ఏం మాట్లాడాలో ఎవరిని కలవాలో తెలియటం లేదయ్యా. కొడుకు లాంటి అల్లుణ్ణి ఇలా దారుణంగా పోగొట్టుకుని కూర్చున్నానే.
Ranasingam బాడీని ఇక్కడికి తీసుకురావాలంటే వివో దగ్గర, తహసీల్దార్ దగ్గర Ranasingam ఈ ఊరు వాడేనని ఓ సర్టిఫికెట్ తీసుకొని దాంతోపాటు ఐడి ప్రూఫ్ని, అడ్రస్ ప్రూఫ్ని కలిపి కలెక్టర్కి ఓ పిటిషన్ ఇవ్వాలి. దాన్ని కలెక్టర్ పరిశీలించి వైజాగ్లో ఉన్న Commissionerate of Interpretation and Welfare of Non Resident Telugu వాళ్ళని గవర్నమెంట్ ఆఫీస్కి పంపుతారు. వాళ్ళు ఢిల్లీలో ఉన్న Ministry of Overseas Indian Office అనే సంస్థకు పంపిస్తారు. వాళ్ళు చూసి దాన్ని దుబాయ్లో ఉన్న కంపెనీకి పంపిస్తారు. ఆ తర్వాత Ranasingam మీద ఏ లీగల్ కంప్లైంట్ లేకపోతే ఒక ఒక నెల రోజుల్లో బాడీ తీసుకొచ్చేయచ్చు.
ఓ నెల పడుతుందా?
ఒక్కడే బిడ్డయ్యా, నాకు తల కొరివి పెట్టాల్సినోడయ్యా. ఎలాగైనా సరే నా బిడ్డను తీసుకురండి అయ్యా, తీసుకొచ్చి అప్పగించండి అయ్యా. వెళ్ళండి అయ్యా, వెళ్ళండి.
చెయ్యాల్సిందేదో చెయ్యండి బాయ్.
అయ్యయ్యో, ఇందులో నేను చేయడానికి ఏమీ లేదు, అంతా మీరే చేయాలన్నయ్య. ఇప్పుడు Ranasingam బాడీని తీసుకురావాలంటే కూడా ఫారిన్ నుంచి ఒక స్పాన్సర్ వస్తాడు. తనకి ఫ్లైట్ టికెట్ మనమే వెయ్యాలి. ఇదంతా లెక్కేస్తే ఎంత లేదన్నా కనీసం ఓ మూడు లక్షలన్నా అవుతుంది.
మూడు లక్షలా?
అవునండి, బాడీని ఊరికే తీసుకురాలేం. ఇది రెగ్యులర్గా అయ్యే ఖర్చేనండి.
డబ్బు ఏర్పాటు చేయటానికి కొంచెం కష్టం అయితే దానికి ఓ దారుంది. ఓ యాభై వేలు
ఖర్చు పెడితే చాలు.
కూడా పనిచేశారు కదా మన ఊరు కుర్రాళ్ళు, వాళ్లతో చెప్తే వాళ్ళు గవర్నమెంట్ నుంచి బాడీ తీసి పెట్టుకుంటారు. ఆ తర్వాత ఇక మనం చేయాల్సింది ఒక్కటే, ఓ లాయర్ని పట్టుకొని అఫిడవిట్ తీసుకొని ఇరవై రూపాయల పత్రంలో మీరు ఎన్ఓసి ఇస్తే ఆ సర్టిఫికెట్ని డబ్బుని కలిపి పంపించేయచ్చు. మన కుర్రాళ్లే అంత్యక్రియలు పూర్తి చేసి బాడీని పూడ్చిపెట్టేస్తారు లేదా దహనం చేస్తారు.
ఎవరయ్యా నువ్వు? నువ్వెవరు చెప్పడానికి? ఇలా చూడు, ఎన్ని లక్షలు ఖర్చైనా నా బావ శరీరం ఇక్కడికి రావాలి, నా కుల దైవం ఇక్కడికి రావాలి, నా కుల దైవం ఇక్కడికి రావాలి. చెప్పింది అర్థమైందా?
సీతలు,
మీరైనా ఏదో ఒకటి చేసి నా బావ శరీరాన్ని ఇక్కడికి వచ్చేలా చేయండి. వీళ్ళ మాటలు వినకండి నాన్న.
నీకు మంచి భర్త దొరికాడు, నాకు కొడుకు దొరికాడు అనుకున్నారమ్మా.
నా దేవుణ్ణి నా కళ్ళారా చూడాలి మావయ్య, ఏదో ఒకటి చేయండి మావయ్య.
తీసుకెళ్తా.
ఏమయ్యా, Ranasingam బాడీ ఇవాళ రాదంట, రావడానికి నెల పడుతుందంటున్నారు.
ఇలాగే కోటిపల్లి కుమార్ శవాన్ని కూడా ఆరు నెలల తర్వాత పంపించారు పాపిస్టాళ్ళు.
ఇదిగో ఇదే హాలు, ఇక్కడ పనులు అయిపోవచ్చాయి. ఇంకా అక్కడేమో కిచెను. ఇదిగో మావయ్య ఉన్నారు, మాట్లాడతావా? ఇస్తానుండు, మాట్లాడు మావయ్య.
ఎలాగున్నావయ్యా? ఫోన్ చేసావా?
ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ గుర్తుపెట్టుకునే విధంగా నా బావ ప్రతి ఒక్కరికి ఏదో ఒక మంచి చేశాడు. స్వార్థపరుడు కానివాడు మాత్రమే అందరినీ సంతోషపరచగలడు.
రాముడు
చెప్పేదేనండి, ఆ పిల్లాన్ని ఇచ్చేయండి.
ఇవ్వడం కుదరదు. ఎక్కడికొచ్చి ఎవరి పిల్లాన్ని అడుగుతున్నావురా? ఇవ్వకపోతే ఏం పీక్తావురా?
బావా, చుట్టం అయితే విందుకురా, బిడ్డ విషయంలో జోక్యం చేసుకోకు, నీ పని చూసుకుని పోతా ఉండు.
రే చెప్తే అర్థం కదా, పోరా.
నువ్వు రారా.
ఏయ్, చేతి.
ఏయ్!
ఒరేయ్, ఏంటది?
రామ్ రామ్మ దగ్గరికి వచ్చాయి రామ్మ.
రేయ్ రేయ్
ఒరేయ్, ఎలాగరా? కొట్టి చంపేసేలాగున్నారు, ఆగరా.
ఎరా, మా ఊరికొచ్చి మా ఇంట్లో వాళ్ళనే కొడతావా? నిన్ను
ఒసేయ్, రౌడీలు తీసుకొచ్చి మా వాళ్ళని కొట్టిస్తావంటే? నష్టపుదానా. ఒరేయ్ ఆగరా, కొట్టకురా. ఒరేయ్ నిన్నేరా. అయ్యయ్యో, నా కొడుకుని కొట్టి చంపేసేలా ఉన్నారే.
రే బాబా, రే నా ఊరికి వచ్చి నా బరువు తీకురా. రే ఊరలేరా. రే
ఏ తప్పురా. రే రే రే, నా ఊరికే వచ్చి నా కొడుకునే కొట్టి మా పరువు తీస్తావా? నిన్నేం చేస్తానో చూడు.
వాళ్ళు అబద్ధం చెప్తున్నారు. నా మొగుడు పోయి ఏడాది కూడా పూర్తి కాలేదండి. అంతలోనే ఇన్సూరెన్స్ డబ్బు కోసం నన్ను కొట్టి చిత్ర హింసలు పెడుతున్నారు. ఆయన నా మొగుడే కాదంటున్నారు. నా బిడ్డని నా నుండి దూరం చేసేశారు. అందుకే తమ్ముడు రణసింగాన్ని రమ్మని వాళ్ళతో మాట్లాడమన్నాను.
అయ్యయ్యో, అంత అబద్ధాలండి. మగాడి సుఖం కోసం అల్లాడుతుంది. అడిగితే రౌడీలు పెట్టి బెదిరిస్తుంది సార్.
నువ్వెవరమ్మా?
చచ్చిపోయింది నా అన్నయ్యే. ఈడొచ్చిన పిల్ల ఇంట్లో ఉందన్న భయం లేకుండా తెగ రెచ్చిపోతుంది సార్. అయ్యయ్యో, దీన్ని.
ఏయ్ ఆపమ్మా, ఇది స్టేషన్ అనుకున్నావా చేపల మార్కెట్ అనుకున్నావా?
నా కూతురు చెప్పేదంతా నిజమయ్యా. చనిపోయిన నా కొడుకి ఇది ద్రోహం చేసిందయ్యా.
చనిపోయిన వాడికి ఎలా ద్రోహం చేయగలరమ్మా? సరే సరే, అది మీ ఇంటి గొడవ. ఇలా చూడండి, ఈవిడ భర్త విదేశాల్లో చనిపోయినందుకు ఇన్సూరెన్స్ కంపెనీ ఇచ్చే డబ్బు ఈవిడికి సొంతం. ఈవిడ ఇష్టపడి ఏదైనా ఇస్తే తీసుకోండి.
ఇదెక్కడ న్యాయం? మా అన్న విదేశాలకు వెళ్ళడానికి లక్షలు అప్పు చేసి పంపించింది మేము. అడ్డమైన వాళ్ళతో కులుకుతూ తిరుగుతూ ఈవిడ గారు సంతోషంగా ఉంటుంది. తీసుకున్న డబ్బుకు వడ్డీ కడుతూ మేము చావాలా?
రే, డబ్బు గురించి మాత్రం మాట్లాడరా, వదిన గురించి మాట్లాడుకు.
ఏం చేస్తావురా? ఇక్కడ నరికి పోగులాడతావు. నిన్ను ఇక్కడ నరికి పోగులాడతా.
ఏయ్ కాసేపు ఊరుకోండయ్యా, నా ముందే మీరు ఇలా కొట్టుకుంటే నాకేంటయ్యా మర్యాద?
సార్, అన్న విదేశాలకు వెళ్ళింది ఇదిగో వీడిని చదివించడానికి, తన చెల్లెలికి పెళ్లి చేయడం కోసమే సార్. పెళ్ళాం బిడ్డల గురించి కూడా తను ఆలోచించలేదు. విదేశాలకు వెళ్ళి చచ్చిపోతే డబ్బులు వస్తాయని తెలిసా చచ్చిపోయాడు. కానీ విదేశాలకు వెళ్ళి చచ్చిపోతే ఇంత డబ్బులు వస్తాయని తెలిస్తే వీళ్ళే కొట్టి చంపేసేవాళ్ళు.
నేను చెప్పేది విను. ఎలా చూసుకున్నా ఇది వాళ్ళ కుటుంబ వ్యవహారం. ఇందులో మూడో మనిషివి నువ్వు జోక్యం చేసుకోకు.
సార్, పిల్లాడికి వదినికి రావాల్సిన డబ్బు ఇచ్చేసి మిగతా డబ్బుని ఎలాగైనా పంచుకోమనండి, చావమనండి. ఇలా వదిని తప్పుగా మాట్లాడడం, పిల్లాడిని అమ్మ నుంచి దూరం చేయడం, ఇలాంటి పనులు చేస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను సార్.
ఏయ్, ఏం చేస్తావరా? ఏయ్, నీకు మంచిగా చెప్తే అర్థం కదా. ఏయ్ పో, పోండమ్మా, అందరూ బయటికి పోండి.
మా పోమ్మా, నువ్వు పోమ్మా, నేను చూసుకుంటానా.
నా కొడుకు డబ్బుని నువ్వు ఒక్కదానివే మింగేస్తానంటే నేను ఒప్పుకోనే.
బాబాయ్ తీసుకెళ్ళు.
దానికోసం నేను ఏ కోర్టుకైనా వెళ్తాను. నిన్ను నడి రోడ్డుకి లాగి అడుక్కునేలా చెయ్యలేదు నా పేరు మార్చుకుంటానే. చూస్తానే, ఇంకా నువ్వు ఎంతమందిని సపోర్ట్గా తీసుకొస్తావో అది చూస్తాను.
ఏయ్, అక్కడికి వెళ్ళి అరుస్తుంది చూడు, పంపించేవయ్యా.
నా కొడుకు చూడండి రౌడీలా.
ఏయ్, మర్యాదగా సంతకం పెట్టి ఊరికెళ్ళే పని చూడు. కాదని మళ్ళీ ఏదైనా గొడవకు దిగావనుకో, మడవ నరాన్ని కోసి పారేస్తా. బా.